Good IMC friends, నా పేరు నాగాంజనేయులు పెచ్చెట్టి, అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. మాది కిరాణా షాపు. నేను కిరాణా షాప్ చేస్తూనే పార్ట్ టైం జాబ్గా చేయాలనే ఉద్దేశంతో IMCలో నేను ఐడి తీసుకోవడం జరిగింది. ఐడి తీసుకోవడంతో పాటు మా ఇంట్లోకి అవసరమైన నిత్యావసర వస్తువులన్నీ కూడా IMCలోనే తీసుకుంటున్నాను. ఎందుకంటే change the shop, change the life అన్నారు. అంటే మనం IMC products వాడటం ద్వారా వాటిని వాడిన తర్వాత మన యొక్క ఎక్స్పీరియన్స్ని మన బంధుమిత్రులకి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా తీసుకోవడంతో మన బిజినెస్ అనేది గ్రో అవుతుంది. అయితే మేము ఏమేమి ప్రొడక్ట్స్ వాడుతున్నామో, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది అందరికీ తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. అయితే మాది కిరాణా షాప్ అన్నాను కదా ఫ్రెండ్స్, అలాగే కొన్ని ప్రొడక్ట్స్ తెచ్చి ఇక్కడ మా షోకేస్లో ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, శ్రీ తులసి, గోమూత్ర, అలాగే అలోవెరా జ్యూసు, నూనె జ్యూసు, అలాగే ఎలాచీ అమృత్, అలాగే పంచి స్కిన్ కేర్ సోప్స్, డెంటల్ క్రీములు 2 రకాలు, యాంటీ డాండ్రఫ్ షాంపూ, అలాగే డిష్ గోల్డ్, అణుతైల, ఇవి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇంకా ఐటమ్స్ పెంచుతాము. అలాగే మేము డెమోస్ చేసి చూపించినప్పుడు కొంతమంది ప్రొడక్ట్స్ తెచ్చిపెట్టమని అడుగుతున్నారు. వారి కోసమే ఇగో పేస్ట్లు, అలాగే శ్రీ తులసిలు ఇవి తీయడం జరిగింది. ఇవి వారందరికీ కూడా మధ్యాహ్నం పట్టుకెళ్ళి ఇస్తాను. అలాగే ఇంకా మా ఇంట్లో ఏమేమి ప్రొడక్ట్స్ వాడుతున్నామో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇది ఆమ్లా క్యాండీ, అంటే ఇందులో ఉసిరికాయలు ఏవైతే ఉంటాయో వాటిని ముక్కల కింద చేసి వాటికి ఫ్లేవర్స్ యాడ్ చేయడం ద్వారా మనం చిన్నపిల్లలకి చాక్లెట్లు అయితే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా 4 రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. ఇవి చిన్నపిల్లలకి కనుక ఇస్తే చాక్లెట్లు బదులుగా చాలా బాగా తింటారు. వీటి వల్ల ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక ప్యాకెట్ జేబులో వేసుకుని వెళ్ళి నాకు ఆకలి వేసినప్పుడల్లా ఇవి తింటూ ఉంటాను. దీనివల్ల మనకి ఆరోగ్యం అనేది వస్తుంది. బయటికి తినటం వల్ల ఏంటంటే మనకి అనారోగ్యం కలుగుతుంది. అలాగే ఇవి ట్రూ నైట్ క్యాప్సూల్స్, ఇవి వాడడం వల్ల మన నరాలు అనేది ఉత్తేజితమయ్యి మనం హుషారుగా ఉండటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇదివరకు ఇవి మా సెల్ఫ్లో ఎక్కడ చూసినా మందు బిళ్ళలే ఎక్కువగా ఉండేవి. కానీ అవన్నీ మానేసి ఇప్పుడు IMC products వాడుతున్నాం మేము. ఇది కాఫ్ కేర్ సిరప్, ఇది దగ్గు వస్తుందని మనం తెచ్చుకున్నాను. ఇది తాగితే చాలా తొందరగా తగ్గిపోయింది. అలాగే ఇది హెర్బల్ ఫీవర్ గార్డు, ఇది తాగడం వల్ల నాకు కొద్దిగా జ్వరం వస్తే నేను తీసుకున్నాను, చాలా తొందరగా తగ్గిపోయింది, ఏ విధమైన మెడిసిన్స్ వాడక్కర్లేకుండానే. అలాగే ఈ స్కిన్ గార్డ్ అని చెప్పేసి మనకు ఒంటి మీద స్కిన్ మీద దురదలు రావడం కానీ దద్దుర్లు అటువంటి చోట ఉన్న కాడ రాసుకుంటే ఇది స్కిన్ ప్రాబ్లమ్స్ని చాలా బాగా తగ్గిస్తుంది.
అలాగే మా ఇంట్లో ఎక్కడ చూసినా ఇంకా IMC products ఉంటాయి. ఇది అలో జ్యోతి ఐ డ్రాప్స్. ఇది మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కంట్లో ఏదైనా డస్ట్ పడినా, అలాగే మనకి కళ్ళు ఎరిపెక్కినా, కళ్ళు మంటలు వస్తున్నా ఈ ఐ డ్రాప్స్ మనం వాడినట్లయితే మనకి ఏ విధమైన కంటి సమస్యలు లేకుండా మన కంటి చూపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే భవిష్యత్తులో మనం కళ్ళజోడు వాడవలసిన అవసరం కూడా రాకుండా ఈ అలో జ్యోతి అనేది ఉంది. అలాగే దీంట్లో అలో జ్యోతి ఉంది, అలో జ్యోతి ప్లస్ రెండు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవి మనం వాడుకోవడం వల్ల మన కళ్ళని రక్షించుకోవడం చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మా ఇంట్లో ఇంకా ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయో ఇంకా చూపిస్తాను.
అభిమానులు ఎప్పుడైతే వారి టెన్షన్స్ మర్చిపోతారో అప్పుడు అనిపిస్తుంది లైఫ్లో లక్ష్యం పూర్తయిందని.
ఇది అణుతైల. అంటే ఇది ప్రతి ఒక్కరికి, చాలామందికి ఇప్పుడు డస్ట్ అలర్జీ అనేది ఉంటుంది. అలాగే ఉదయాన్నే లేవగానే తుమ్ములు రావడం, అలాగే సైనటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇవి మన ముక్కు రంధ్రాలలో ఒక రంధ్రంలో రెండు చుక్కలు, ఒక రంధ్రంలో రెండు చుక్కలు అలాగే వేసుకుని ఉదయాన్నే సాయంత్రం వేసుకుంటే సైనటిస్ ప్రాబ్లం కానీ డస్ట్ అలర్జీ కానీ చాలా బాగా తగ్గుతుంది. ఇది మా మిస్సెస్ వాడుతుంది, తనకి చాలా బాగా తగ్గింది. అలాగే ఇది అలోబెర్రీ. ఇది ఏంటంటే మనకి ఎక్కడైనా కాలిన గాయాలున్నా, తెగిన కాడైనా మనకి మచ్చలు అనేవి అలా ఉండిపోతాయి. ఆ ప్లేస్లో మనం ఇది అప్లై చేసినట్టయితే స్కిన్ అనేది నార్మల్గా వచ్చి చాలా గ్లోగా ఉంటుంది. అలాగే ఇంకా బోల్డ్ రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది మా ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. మా ఫ్రిడ్జ్లో కూడా ఎక్కడ చూసినా జ్యూస్లే ఉంటాయి, ఎక్కడ డ్రింక్ బాటిల్స్ అనేవి ఉండవు. ఇది అలో నూనె జ్యూస్. ఇది తాగడం వల్ల ఏంటంటే మన బాడీలో మెటబాలిజం అనేది బాగా పెరుగుతుంది. మన బాడీలో ప్రతిరోజు కొన్ని కోట్ల కణాలు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. ఆ కణాలు అనేవి ఆరోగ్యంగా ఉండి మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి అలో నూనె జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ అలోవెరా జ్యూస్, ఇది ఏంటంటే మన బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా యూరిన్ ద్వారా, మోషన్ ద్వారా బయటికి పంపేసి మనం మన యొక్క ఆర్గాన్స్ అన్నీ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది హిమాలయన్ బెర్రీ అని చెప్పేసి ఇది మనకు సి విటమిన్ రావడానికి, అలాగే మనం రోజంతా హుషారుగా ఉండడానికి, మనకి వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది అర్జునరిష్ట. ఇది ఏంటంటే మన నరాల్లో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడానికి, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మేము ప్రతిరోజు తాగుతూ ఉంటాం. ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్లో చూడండి ఫ్రెండ్స్, అలో ఫెయిర్నెస్ క్రీమ్. ఇది బయట ఫెయిర్నెస్ క్రీములకు బదులుగా మనం ఈ ఫెయిర్నెస్ క్రీమ్ వాడుకోవడం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే బయట అన్ని కెమికల్తో తయారు చేస్తారు, మన అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి స్కిన్కి ఏ విధమైన ప్రాబ్లం లేకుండా మన స్కిన్ అనేది చాలా గ్లోవి, మనం అందంగా కనబడడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టాల్కమ్ పౌడరు, ఈ పౌడర్ రాసుకున్నప్పుడు మనం ఆ యొక్క ఫేస్ అనేది చాలా ఐస్ లాగా లాగి చాలా మంచి స్మెల్ అది కూడా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మా ఇంట్లో ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఇవో చూడండి ఫ్రెండ్స్, ఇవి హెర్బల్ ధూప్ స్టిక్స్. ఎందుకంటే మనం బయట వాడేవి అన్నీ కూడా కెమికల్ ధూప్ స్టిక్స్. అవి వాడటం వల్ల మనకి దోమలు చనిపోతాయో లేదో తెలియదు, కానీ మనకు మాత్రం అనారోగ్యాలు అనేవి వస్తున్నాయి. కానీ ఇవి న్యాచురల్గా వేపతో తయారు చేసినవి కాబట్టి వీటి వల్ల ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి దోమలు పారిపోవడానికి కానీ మనకి మంచి సువాసన రావడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇవి మేము వాడుతున్నాము. అలాగే స్ట్రెస్ అవే ట్యాబ్లెట్స్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏంటంటే స్ట్రెస్ అనేది బాగా ఎక్కువైపోవడం వల్ల మనకి అనేక రకాలైన రోగాలు రావడం జరుగుతుంది. ఒక బీపీ అయినా షుగర్ అయినా ప్రతి రోగానికి కూడా కారణం స్ట్రెస్సే. ఈ యొక్క క్యాప్సూల్స్ మనం ఎప్పుడైతే వాడతామో మనకి స్ట్రెస్ అనేది తగ్గి మనం ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. అలాగే గ్లూకోజ్ మైన్ ఏంటంటే మన జాయింట్స్లో గుజ్జు అనేది ఉంటుంది. ఆ గుజ్జు అనేది తగ్గిపోవడం వల్ల ఈ రోజున రాపిడి అనేది ఏర్పడి ప్రతి ఒక్కరికి జాయింట్ పెయిన్స్ అనేవి వస్తున్నాయి. అయితే ఈ జాయింట్ పెయిన్ రాకుండా మళ్ళీ గుజ్జు అనేది మన బాడీలో ఫామ్ అవడానికి, ఆ ఎముకల జాయింట్స్లో ఫామ్ అవడానికి గ్లూకోజ్ మైన్ ట్యాబ్లెట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కాల్డీ, ఇది ఎందుకంటే మన యొక్క బాడీలో కాల్షియం అనేది తగ్గిపోవడం వల్ల ఈ రోజున ఎముకల యొక్క బలం అనేది తగ్గిపోయి జస్ట్ కాలు బెణికినా ఏదైనా జారినా కూడా కాళ్ళు చేతులు ఇరిగిపోవడం అనేది ప్రతి ఒక్కరిలో జరుగుతుంది. కానీ ఈ కాల్డీ ట్యాబ్లెట్ వాడటం వల్ల ఏంటంటే మనలో కాల్షియం అనేది పెరిగి మన ఎముకలు అనేవి చాలా గట్టిపడతాయి. అలాగే పెయిన్ అవే ట్యాబ్లెట్స్, ఇవి మన బాడీలో ఏమైనా పెయిన్స్ ఉంటే ఇది మనం వాడుకున్నట్లయితే చాలా బాగా తగ్గుతుంది. బయట అలోపతి మెడిసిన్స్ వాడటం వల్ల ఏంటంటే డాక్టర్లే చెప్తారు మీరు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడకండి, కిడ్నీలు పాడైపోతాయని చెప్పి. కానీ మన దాంట్లో ఇది న్యాచురల్గా హెర్బల్తో తయారైంది కాబట్టి మనకి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా మన బాడీలో ఉన్న నొప్పులు అనేది తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ప్యారిసెహలి సిరప్, ఇది ఏంటంటే ఆడవాళ్ళకి నెలసరి ప్రాబ్లంలో వచ్చి అనేక బాధలు పడుతుంటారు. ఈ ప్యారిసెహలి సిరప్ తీసుకోవడం వల్ల వాళ్ళకి మంచి పరిష్కారం దొరుకుతుంది. అలాగే పెయిన్ బామ్, ఈ బామ్ ఏంటంటే మనకి ఎక్కడైనా నొప్పులు వచ్చినప్పుడు కానీ రాసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం తలకు రాసుకోవడానికి హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి, ఇది మసాజ్ ఆయిల్. అలాగే ఇది కేశ్విన్ ఆయిల్, మన జుట్టు బాగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఉందంటే హై స్కూల్ ఆయిల్, ఇది ఏంటంటే మనకి ఒక తలపోటు వచ్చినా మైగ్రేన్ తలనొప్పి వచ్చినా అటువంటి వాళ్ళు ఇది రాసుకుంటే జియ్యమని లాగి మనకి నొప్పి అనేది బాగా తగ్గుతుంది. అలాగే అలో డైజెస్ట్, ఇది మనం భోజనం చేసిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత మనం తాగడం వల్ల ఏమంటే జీర్ణశక్తి అనేది బాగా పెరిగి మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది రాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మీరు అందరూ అడగవచ్చు, ఇవన్నీ వాడేస్తున్నారు కదా సార్, మీకు ఏమైనా బోలెడన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి అనేసి అనుకోవచ్చు. కానీ మాకు ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. మా మిస్సెస్కి మైగ్రేన్ తలనొప్పికి వాడుతుంది, అలాగే థైరాయిడ్కి కూడా వాడింది. ఇవి వాడిన తర్వాత చాలా బాగా తగ్గిపోయినాయి. కానీ నేను కూడా వాడుతున్నాను ఇవి, ఎందుకంటే ఇవి ట్యాబ్లెట్స్ కాదు ఫ్రెండ్స్, ఓన్లీ ఫుడ్ సప్లిమెంటరీ. అంటే మనం ఇప్పుడు ఈ రోజుల్లో మనం తీసుకునే కెమికల్ ఫుడ్ వల్ల ఏమవుతుందంటే మన బాడీకి కావాల్సిన విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ అందకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గిపోయి మనకి అనేక రోగాలు వస్తున్నాయి. కానీ ఎప్పుడైతే ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనం తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ మనకు లభించి మనకు ఆరోగ్యం అనేది పెరుగుతుంది. అందువల్ల ఇది ప్రతి ఒక్కరు కూడా వాడే ప్రొడక్ట్స్. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడచ్చు ఫ్రెండ్స్. నేను చెప్పింది బాగా అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ ఎవరైనా వాడే ప్రొడక్ట్స్ ఎవరిని కూడా భయపడకుండా వాడుకోవచ్చు. ఇవి వాడడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతాయి ఇవన్నీ కూడా. అలాగే శ్రీ తులసి లాంజిల్స్, ఇవి ఏంటంటే మనకి ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు మనం విక్స్ ట్యాబ్లెట్స్ కానీ, జెలుసిల్ ట్యాబ్లెట్స్ కానీ, ఇటువంటి బయట చప్పరించి ట్యాబ్లెట్స్ తీసుకుంటాం కదా, వాటికి బదులుగా ఈ శ్రీ తులసి అనేది తీసుకోవడం వల్ల మనకి బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరిగి వైరల్ ఫీవర్స్ రాకుండా, అలాగే మన దగ్గు అయ్యి తగ్గటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఇంకా మా ఇంట్లో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇగో స్కిన్, ఇది పంచగవ్య సోప్. మన దాంట్లో 7 రకాల సోపులు ఉన్నాయి. ఇది ఒక రకమైన సోపు. దీన్ని వాడటం వల్ల ఏంటంటే మనకి స్కిన్ అనేది మంచి గ్లో అవి మన స్కిన్ మీద ఉండే దురదలు కానీ దురదలు కానీ ఏమైనా ఉంటే తగ్గుతాయి. అలాగే ఇది బట్టల సోపు, క్లాత్ వాష్ చేసుకునేది, దీన్ని కూడా వాడుతున్నాం మా ఇంట్లో. ప్రతిదీ కూడా ఇంకా అన్ని IMC ప్రొడక్ట్సే వాడుతున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా కెమికల్ లెస్ ప్రొడక్ట్స్, అలాగే ఆర్గానిక్ ప్రొడక్ట్స్, హెర్బల్ ప్రొడక్ట్స్ కాబట్టి మనకి ఏ విధమైన అనారోగ్యాలు రావు. అలాగే ఈ రోజుల్లో బట్టలు ఉతకడం వల్ల, సామాన్లు తోమడం వల్ల ఆడవాళ్ళ చేతులు అనేవి మొద్దుబారిపోవడం, అలాగే గోళ్ళు పుచ్చిపోవడం, అలాగే క్యాన్సర్లు, అల్సర్లు ఇటువంటి నానా రకాల రోగాలు రావడానికి కారణమవుతున్నాయి ఇవన్నీ కూడా. అందుకనే ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆపేసి మేము కేవలం కెమికల్ లెస్ ప్రొడక్ట్స్ అయిన ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ IMC వారియే వాడుతున్నాం. ఇంకా మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి మా బ్రష్లు ఫ్రెండ్స్. ఇందులో మేము చార్కోల్ డెంటల్ క్రీమ్ వాడుతున్నాం. అంటే మన దాంట్లో డెంటల్ క్రీమ్ అని కూడా ఉంది, అది మొన్నటి వరకు వాడేవాళ్ళం. ఒకసారి ఇది కూడా వాడదాం, ఎందుకంటే ఎవరికైనా మనకి చెప్పడానికి బాగుంటుందని చెప్పేసి చార్కోల్ డెంటల్ క్రీమ్ వాడుతున్నాం. అలాగే చార్కోల్ ఫేస్ వాష్ కూడా వాడుతున్నాం. అలాగే అలో ఫేస్ వాష్ కూడా వాడుతున్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మంచి హెర్బల్ ప్రొడక్ట్స్. అలాగే ఈ శ్రీ తులసి, ఇది ఎందుకు వాడుతున్నామంటే ఎవరికైనా పాన్ పరాగులు నమిలే వాళ్ళకైనా, లేదంటే సుట్లు కాల్చే వాళ్ళకైనా, అటువంటి వాళ్ళకి పళ్ళు అనేవి నల్లగా అయిపోతుంటాయి. అయితే ఈ పేస్ట్కి మనం బ్రష్ మీద పెట్టుకుని దాని మీద ఒక శ్రీ తులసి చుక్క కనుక వేసుకుని వాడుకున్నట్లయితే పళ్ళు అనేవి చాలా తెల్లగా రావడం, అలాగే ఈగుళ్ళు సమస్యలు ఉన్నా, అలాగే పళ్ళు వెంట రక్తాలు కారుతున్న అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోండి friends, anti hair fall shampoo, ఇది మా మిస్సెస్ వాడుతుంది. అలాగే యాంటీ డాండ్రఫ్ షాంపూ, ఇది నేను మా పిల్లలు వాడుతున్నాం. అలాగే మా ఇంట్లో బట్టలు ఉతుక్కోవడానికి సర్ఫకు బదులుగా ఈ ఫ్యాబ్రిక్ గోల్డ్ వాడుతున్నాం. ఇది వాషింగ్ మిషన్లోనే వాడుకోవచ్చు, అలాగే మామూలుగా కూడా వాడుకోవచ్చు.
బయట సబ్బులు వాడటం వల్ల వాటికి ఉండే కెమికల్ అనేది మనం తినే ఆ యొక్క ప్లేట్స్కి వాటికి అంటిపోయి అవి మనం తీసుకోవడం వల్ల క్యాన్సర్లు అవి వస్తున్నాయి. కాకపోతే మనం ఈ డిస్కోల్డ్ వాడటం వల్ల ఏంటంటే మనకి అన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కాబట్టి ఇది కేవలం వేప, నిమ్మ, తులసి వీటితో తయారు చేశారు కాబట్టి మనకి ఏ విధమైన అనారోగ్యాలు రాకుండా చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకే మేము ఈ డిస్కోల్డ్ వాడుతున్నాము. వాటితో పాటుగా మా కిచెన్లో వాడే ప్రోడక్ట్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, రైజిన్ ఆయిల్ ప్యాకెట్ ఎన్ని వాడామో మేము. ఇవన్నీ కూడా ఇంకా రైజిన్ ఆయిల్ ప్యాకెట్లు వాడుతున్నాం. ఎందుకంటే బయట అనేవి కెమికల్ కాబట్టి అవి వాడటం వల్ల మనకి కొవ్వు, జంతువుల కొవ్వులు, కెమికల్స్ వాడేస్తున్నారు కాబట్టి వాటి వల్ల హార్ట్ అటాకులు, బీపీలు అనేవి పెరిగిపోతున్నాయని తెలిసి అవి మానేసి కేవలం మన రైజిన్ ఆయిలే వాడుతున్నాను. అలాగే మా ఇంట్లో ఇంకా లాల్ మిర్చి, అలాగే పసుపు, అలాగే గ్రీన్ టీ వాడుతున్నాం. అలాగే టీ పొడి కూడా వాడుతున్నాం. కానీ కవర్ మా మిస్సెస్ బయట పడేసింది, అందువల్ల అది చూపించలేకపోతున్నాను. అలాగే మా ఇంట్లో శ్రీ తులసి వాడుతున్నాం. ఇది ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు కూడా గోరువెచ్చని నీటిలో ఒక 5 డ్రాప్స్ వేసుకుని వాడుకుంటున్నాం. అలాగే శ్రీ తులసితో పాటు శ్రీ హల్దీ కూడా 1 డ్రాప్ వేసి వాడుకోవడం వల్ల మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలాగే ఎలాచీ అమృత్, ఇదేంటంటే మనం టీ తాగేటప్పుడు ఒక 2 డ్రాప్స్ కనుక గ్లాసులు వేసుకున్న దాంట్లో టీ వేసుకుని తాగితే అమృతం లెక్క ఉంటుంది. ఈ విధంగా మా ఇంట్లో వాడుతూ ఉంటాం. అలాగే ఇది సైంధవ లవణం. ఏంటంటే మన సాల్ట్ వాడటం వల్ల మనకు బీపీలు అనేవి బాగా పెరుగుతుంది. కానీ సైంధవ లవణం అనేది వాడటం వల్ల మనకు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాం. అందుకే మేము సైంధవ లవణాన్ని IMC వారిది తెచ్చుకుని వాడుతున్నాం. ఇలా మా ఇంట్లో ప్రతి ప్రోడక్ట్ కూడా ఐఎంసీదే వాడుతున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఆర్గానిక్ అండ్ హెర్బల్ ప్రొడక్ట్స్ కాబట్టి మేము మా కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని ఈ ప్రొడక్ట్స్ వాడుతున్నాం. ఎందుకంటే బయట ఈ రోజుల్లో ప్రతిదీ కూడా కల్తీ అయిపోతుంది లేదా కెమికల్ వాడుతున్నారు. అందువల్ల ఇవన్నీ వాడటం వల్ల మన ఆరోగ్యాలు అనేవి పాడైపోతున్నాయి. కానీ IMC product వాడటం వల్ల మన ఆరోగ్యాలు అనేవి బాగుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ ఐఎంసీకి మారండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Change your shop, change your life. Thank you friends. Good IMC.